Gangu Hotel ఇద్దరు కపుల్స్ వస్తారు.
ఎందుకు వస్తారా నువ్వు? ఊకే మా హోటల్ దాపురమైంది అన్న. పోరిమల మీరు ఈడేం చేస్తారు?
అమ్మాయి నేనే.
ఆయన నువ్వు పిల్లలు తేవాలి కానీ బర్రెని తెచ్చిన కాదు, నాకు చిన్న డౌట్.
చెప్పండి.
Checking checking.
అరే
చెకింగ్ చేయాలా?
బిచ్చ పనులు లేక వస్తున్నా. Welcome back to Gangu family. ఇలా కాన్సెప్ట్ వచ్చేసి sravan అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మీ అందరికి.
కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే Gangu Hotel ఇద్దరు కపుల్స్ వస్తారు.
ఎందుకు వస్తారా నువ్వు? ఊకే మా హోటల్ దాపురమైంది అన్న. ఊకే మా సారీ సారీ చెప్పు చెప్పు.
చెప్పుమంటావు. సో Gangu Hotel ఇద్దరు కపుల్స్ వస్తారు.
సావురు వచ్చి ఏం చేస్తావు? రోజు నా బొందకే పడుతుంది అన్న ఇదంతా. సారీ సారీ
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
సారీ సారీ
ఇప్పటికే పది సార్లు.
సారీ ఇప్పుడు ఏం చేయాలా? Right right.
So ఇద్దరు
నీకు కప్పుడు అలవాటు. చున్నీలు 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 బా. మీ పిల్ల మేమే
పిల్ల
పిల్ల. సరే దా. రైట్.
ఇద్దరు కపుల్స్ వస్తారు. ఆ కపుల్ని ఆధార్ కార్డు తీసుకొని లోపలికి పంపించాలి. మరి పోతాడా పోడా అనేది మీరు ఈ కంటెంట్లో చూడుర్రి. ఓకే?
వాళ్ళు ఎందుకు పోతారా నా లోపలికి మా హోటల్?
నీకు దండం పెడతా.
సరే సరే రైట్, కాన్సెప్ట్ ఓకే డన్. ఇదంతా ఇప్పుడు హోటల్లో సెటప్ ఇది.
ఓకే
రైట్ డన్. కూర్చోరి. పోరిమల మీరు ఈడేం చేస్తారు?
అమ్మాయి నేనే.
అమ్మాయి అట్లానా? ఇట్లా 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 వెయిట్ ఇట్లా. రైట్ రైట్ ఇప్పుడు సెట్.
చిట్టి నడుముని చూస్తున్నా, చిత్రహింసలు చస్తున్నా.
ఓ చిట్టి నడుము ఏడుందిరా అయ్యేది?
మాటే రాని చిన్నదాని.
చిట్టి నడుము అన్నావు కానా?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
అర్థమైంది.
బ్రో
అదే అదే చిట్టి నడుము కాదు పర్వతమా, చిట్టి నడుము కాదు పర్వతమా.
ఆ, సరే హిమాలయ పర్వతం.
కాదు సరేరా, చిట్టి నడుము కాదంటారు. ఈయన నా బాయ్ ఫ్రెండ్.
మాటరాని మౌనమిది.
కంటెంట్ కంటెంట్ గురించి ఏదేం చేయాలి?
ఆ, చేయాలా? పాయింట్ పై
కంటెంట్ కోసం.
Right done start. హోటల్లో కూర్చున్నాం. నువ్వు అసిస్టెంట్ ఇప్పుడు నాకు కొన్ని నీళ్ళే పో. ఈయన
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నాకు బాత్రూమ్ వస్తుంది, పోయిరా పో.
ఏంట్రా ఇది?
నేను భయం చేస్తా.
ఏమైంది కాక ఒక్కరు కూడా వస్తలేరు కస్టమర్లు.
ఏమగా
చాలా ఇబ్బంది అవుతుంది తెలుసా మనకి కస్టమర్లు రాక. కస్టమర్ వచ్చింది.
సార్ నమస్తే.
నువ్వే బిచ్చ పని లేక వస్తున్నావు.
లెక్క వస్తుండే మన
కాదు,
సార్ సార్ నమస్తే అంట.
అది కాదురా, రూమ్ తీసుకోనికి వస్తుండే ఎట్లా రావాలి? రూమ్ ఉందా అని అడగాలి.
రూమ్
ఆ, పోలీసుల దగ్గర సార్ నమస్తే.
ఈయన ఎట్లా వస్తుంది చెప్తా. అయ్యో
ఇగో అది కాదు,
అలా కాదు,
ఇట్లా అడుకోలే.
చెప్పండి.
రూమ్ కావాలి కదా, ఎట్లన్నా అడుకోవచ్చు మంచిగా. అన్న రూమ్లు ఉన్నాయా అన్న?
ఉన్నాయన్నా, మా ఇంటి వెనకాల ఉంది, మా ఇంటి ముంగట ఉంది.
ఈ ఓయోలో ఉందా అన్న?
ఓయో ఓయో అంటాడేమన్నా.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
వేసుకో వేసుకో వేసుకో. అరే ఆ రావాలమ్మా, మూడో కస్టమర్.
కంటిన్యూ చేయి.
అన్న రూమ్స్ ఉన్నాయా అన్న?
ఉన్నాయన్నా? కళ్ళకేమన్నా అయిందా? రూములు ఉన్నాయి, మీకు కనిపిస్తలే.
మాకు ఒక రూమ్ చాలా అన్న, ఎన్ని రూమ్ మేమేం చేసుకుంటాం?
ఒక మంచి రూమ్ అడుగు.
రూమ్స్ కావాలన్నా?
పొద్దుగానే మన పెళ్ళి గుర్తుపెట్టుకో.
అందు గురించి కదా వచ్చింది.
అంటే మీరు ఇంట్లోకి లేచిపోయి వచ్చిరా?
అవునా?
ఆయన నువ్వు పిల్లలు తేవాలి కానీ బర్రెని తెచ్చిన.
అరే మా పిల్లలకి అట్లా అనిపిస్తుంది.
ఒకసారి చున్నీది మనం.
నా పిల్లం ఎవరు చూడదు.
అప్పుడే పిల్లమైందా నీకు?
మరి రేపే పెళ్ళి.
అమ్మ ఈ ముసలోని చేసుకున్నా ఏమెంత అందంగా ఉందో. చూపి చూపి కాక ఓ పాప ఏం చూపి?
ఏయ్, అమ్మో ఇంకా చూపించకు.
నీకు కావాల్సి
ఏ మీరు మళ్ళా రారు, మీకు బాలే.
తొందర ఆధార్ కార్డు ఇచ్చి లోపలికి వారా.
అరే అరే ఇగో ఇగో నీకు కావాల్సిన డీటెయిల్స్ ఇగో తీసుకో.
ఇది ఆధార్ కార్డు. అరే ఇదేందా నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఉంది. Nineteen forty seven nineteen forty సెవెనా?
Okay okay, continue continue.
అన్న మంచిగా చూడు, నీ కళ్ళు కనిపిస్తలే, అట్లా అద్దాలు పెట్టుకున్నావు నువ్వు, మూసలో నువ్వు మంచిగా చూడు ఒకసారి.
అరే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఉందానా?
ఓ ఆధార్ కార్డులో తప్పేసినట్లుంది.
నువ్వు అయినా ఈమె ఎట్లా చేసుకున్నావు కాక నాకు అర్థమైతలే. పీప పీప సారీ పాప
అనుబంధం అంటేనే అప్పులే, కరిగే బంధాలన్నీ.
పీప అంటున్నారు.
అరే పీప అంటున్నారు. అరే
సారీ సారీ పాప పాప. ఏ పోయి మళ్ళా రాపో మళ్ళా రాపో మళ్ళా రాపో.
అరే ఎన్నిసార్లు వస్తారు స్వామి?
ఈసారి కరెక్ట్ రాని రూమ్ ఇచ్చేసా నిజంగా. ఆ కూర్చో
రూమ్ అడగడానికి కూడా వస్తలేదు నీకు.
అరే రూమ్ అడిగితే అన్న జర రూమ్స్ కావాలన్నా
తీసుకోవా నా రూమ్ ఎందుకు? నన్ను తీసుకో, ఆయన తీసుకో, అందరిని తీసుకో.
అన్న రూమ్ తీసుకొని కాదన్నా, రెంట్కు ఇది ఒక్క రోజు కావాలి.
అది సరే కానీ ఏమవరు కపుల్సా మీరు?
అవునన్నా.
నీకు అడ్డం బాగుంటుంది రాజా.
నొప్పి అవుతుందా? గట్టి సార్ రూమ్స్ కావాలన్నా?
చెప్పండి సార్.
ఇవి ఆధార్ కార్డు.
ఈ మోరు మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, ఈ మోరో చెప్పండి.
మాకు రేపు పొద్దున పెళ్లి చేసుకుంటాం, అందు గురించి ఈరోజు రూమ్.
అరే పొద్దున పెళ్లి చేసుకొని ఈమెంది వాళ్ళ
చూడండి ఎట్లా చేస్తారు.
పిచ్చందా?
అయ్యా ఏమైతుంది సార్?
ఇక్కడ
అయ్యా ఓ మేడం ఇది కాదు మీ రూము, ఒకటే సంవత్సరం పెట్టినాం ఈడ.
చూడండి ఎట్లా చేస్తారు.
అది కాదు కానీ ఒకసారి డీటెయిల్స్ తీసుకోండి సార్.
సరే కొంచెం చెక్ చేయపోయి మంచిగా జర అన్ని చెక్ చేయి.
ఏం లేవు సార్.
చెక్ చేయాలా కదా,
ఏ ఏ హోటల్స్ ఏ హోటల్స్ అయినా అట్లా చెక్ చేస్తారా?
ఇటు రండి.
ఏ అంటే వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదా సార్.
చెక్ చేయాలా? మా మా రూల్స్
మా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయా?
సరే చెయ్యండి చెక్.
ఏంది ఏం లేదా? ఆ చూడు తలకాయ మీద జుట్టు ఎక్కువ ఉంది ముందే.
అరే నీ ఏమ- ఇల్లు ఎట్లా పెట్టుకుంటారు sir?
checking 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 checking
వచ్చే వీడికి వచ్చే
మన చెకింగ్
ఏ నువ్వెందుకు చేస్తావు?
నేను చేస్తా ఆమెని, నేను చెక్ చేస్తా.
ఏ
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి సార్.
ఎందుకు చేస్తావు?
ఏ చూడండి నన్ను చెక్ చేస్తా అంటారు.
అరే పిచ్చోడా, నేను చెక్ చేస్తాను చెప్పు.
ఏ చెయ్యాలా చెకింగ్?
రూల్స్ రూల్స్ అందరికీ రూల్స్ అమ్మా, రూల్స్.
కంపల్సరీ రూల్స్ అంటే పక్క పాటించాలా మీరు.
సరే చెక్ చేయండి.
ఏ నీ దాకా
వచ్చినా చెక్ చేస్తా, మీ మీదకి వస్తుంది.
అరే నీ ఏమ- నువ్వు డీటెయిల్స్ తీసుకో, మాకు రూమ్ ఇచ్చేవే నువ్వు అంతేగాని
చెకింగ్ చెకింగ్ చేయాలమ్మా. చెకింగ్ చేసిన తర్వాతనే
ఆగా చెక్ చేస్తా.
పిచ్చా నీకు నీ ఏమో నివారణే అసలు.
నేను నేను చెక్ చేస్తా.
చెక్ చేస్తా. అరే అరే చెక్ చేస్తాను.
నీకు సిగ్గులేదా నీకు ఇస్తానన్నా?
ఏమోనండి చెక్ చేస్తా అన్నారు, చేసుకో అన్నారు.
అరే సార్ మీరు కావాల్సి మేము రూమ్ అడిగితే మా డీటెయిల్స్ అడగాలి కానీ మా భార్య డీటెయిల్స్ మీకెందుకు స్వామి?
చెక్ చేసుకోవాలా?
అరే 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 మీ భార్య
ఇప్పట్లో స్వామి
చెక్ చేయాలా ఎవరికైనా?
వాళ్ళు కాదండి కాదండి వాళ్ళు వాళ్ళు చెక్ చేయడానికి వస్తున్నారు, మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు?
నువ్వంతా సిగ్గుపడకు.
ఏ పాపం అది ఏంటది?
మీ పద్ధతి కాదులే, ఇది పద్ధతి కాదు.
సారీ అన్న సారీ.
వాళ్ళు రూమ్ నువ్వు రూమ్కి వచ్చినావా లేకపోతే వాళ్ళందరు నీ ఫ్రెండ్సా? వాళ్ళ మీరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు?
నువ్వు వాళ్ళకు చెయ్యి చెయ్యి అంటే లేదా మరి? నువ్వు ఇక్కడ ఉండి మాట్లాడాలి.
గడ్డం ఏం చేస్తున్నావు నువ్వు?
ఇట్లకి రా, ఇట్లకి రా. ఓ పాప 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 ఇట్రా పాప.
గుండు ఇది వేసుకొని
అటు చెక్ చేయి, మీరు చెక్ చేయి.
ఆయనకి ఆధార్ కార్డు, మీకు ఆధార్ కార్డు అవసరం లేదు, మీరు వెళ్ళండి రూమ్కి.
అరే పిలుస్తా పోతావా?
పాప నువ్వు ఇట్రా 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 నువ్వు ఇట్రా
అరే బయటికి పో.
నా భార్య ఏమన్నా నేను పోతా కానీ మీకేమైంది?
ఏ ఎవర్రా నువ్వు?
బాబా. అయిపోయింది పో, చలో వెళ్ళిపో బయట.
ఎంత
గెట్ అవుట్.
సారీ అండి మర్చిపోయాను. అయ్యో మీరు ఇక్కడ ఉన్నారు.
మా మా భార్యకి తెలివి తక్కువ
నాకు కొంచెం షార్ట్ టెంపర్
షార్ట్ టెంపర్? నేను మా భార్య అనుకున్నా, నాకు కూడా షార్ట్ టెంపర్ కొంచెం.
సరిపోయింది ఇద్దరికి, కానీ ఇద్దరు దూరం ఉండు.
రైట్.
సార్ మాకు రూమ్ ఇస్తే
ఉక్కపోతే వేస్తుంది.
అరే బట్టలు వేస్తుంది సార్, మీ భార్య ఇక్కడ బట్టలు ఇస్తుంది.
జరా పద్ధతి ఉందమ్మా నువ్వు.
నే మా దూరం చుట్టమే దారాజా.
రాజా అంటది, దూరం చుట్టాలంటది, నువ్వు బెల్లమంటావు.
అది కాదు కానీ
అసలు నిజంగా పెళ్ళైనా రేపు మీదే?
అది కాదండి, రూమ్ ఇస్తారా ఇవ్వరా?
తీసుకోండి.
ఫస్ట్ చెకింగ్ చేసిన తర్వాత ఇస్తాడు.
అరే
చేయండి చెక్.
ఎన్నిసార్లు చేయించుకుంటావు?
ఆమెకే ప్రాబ్లం, నీకు ఎందుకయ్యా?
నాకేం ప్రాబ్లం, నీకెందుకు అలా?
ఇప్పుడు ఆమెనే చెక్ చేయి ఇట్లా అన్నదే.
అంటే అది తెలివి లేదా మీకు? నీకు నిజంగా ఇంత ఉంటుంది?
నువ్వు కూడా చెక్ చేయి.
కాదు, నాకు చిన్న డౌట్.
చెప్పండి.
చెకింగ్ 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 చేయాలా?
అరే
అమ్మో అమ్మాయేనా?
ఆగు, ఆగండి
అరే నువ్వు
ఒకరు కాకపోతే ఒకరు గుంజుతున్నారు. రూమ్ వచ్చిన
నడు.
ఆడమాట నూకుతారా?
ఆడమాట కొడతారా మీరు? చెప్పులతో
పొద్దున మాకు పెళ్ళి ఉంది, అందు గురించి స్టే చేయడానికి
లే, మేము రూమ్ ఇయ్యమండి.
మసక మసక చీకటి.
కప్పేసేయండి, కప్పేసేయండి.
నీకు ఇంత ఉంటుంది ఏంది నీకు అందరు చూస్తూ తిరగా.
ఏ, నాకెందుకు లేదు. సో గాయస్ ఇగో ఇది ఇట్లుంటది. ఇప్పుడు ఒకవేళ
మీకు నవ్వొచ్చినట్టయితే లైక్ అయితే కొట్టండి. మేము పోతాం.
ఇప్పుడు రివర్స్.
రివర్స్.
సార్.
సార్ రూమ్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఏం రూమ్స్ కావాలమ్మా?
మాకు బాత్రూమ్ రూమ్ కావాలి సార్. ఇప్పుడే పైకాన్ వస్తున్నాను వచ్చిన మీ దాకా. మళ్ళీ ఏం రూమ్స్ ఉంటాయా?
ఓకే, మీరు మీరు చెప్పే జోక్కి నేను నవ్వొస్తే మీకు రూమ్ ఇస్తాను.
సరే, ఒక జోక్ చెప్పాలి అంతే. చెప్పండి. ఈయన మొగోడు కాదు సార్.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
అబ్బా వెరీ గుడ్, వెళ్ళిపోవచ్చు.
జోక్ అరే జోకు అది, నువ్వు నిజంగా.
జోక్ ఓకే ఓకే, మీ డీటెయిల్స్ డీటెయిల్స్ చెప్పండి.
పేరు
షకీలా పేరు.
ఏ, నువ్వు ఆగు.
నీ పేరు?
కార్ఖానా.
అదే ఊరు పేరు?
ఇది జోకు.
నా పేరే అది.
ఓకే, కార్ఖానా.
ఈమె పేరు తార్నాక.
మంచి. ఓకే ఓకే ఓకే, ఏం పేరు?
ఏం సార్? తార్నాక.
తార్నాక. కార్ఖానా తార్నాక.
అది చౌరస్తా కాడ ఉంటుంది కదా తార్నాక.
ఓకే, మీ ఆధార్ కార్డ్ ఏది? ఇదేనా? ఇక్కడ పెట్టారు.
అదే
ఓకే ఓకే, ఇది మీరేనా?
నేనే అండి చిన్నప్పుడు.
మరి ఆమెది?
ఈమెది నా లోపల సగం కదండి.
అంటే మీరు ఇద్దరు సగం అందరు
భార్య భర్తలమండి. అంటే సగం భార్య సగం భర్త నేను కొంచెం.
అంటే తేడానా?
ఇది జోకులేంది నా మీరు, ఇది జోకులేదు నా మీరు, నువ్వు జోకులు కావాలని నా మీరు.
అంటే కావాలని జోకే. ఓకే బ్రదర్, వాళ్ళని చెక్ చేయండి ఒకసారి.
ఫస్ట్ నన్ను చెక్ చేయి,
మీరు పోండి.
చేస్తున్నా సార్.
చెయ్యి.
ఏయ్ ఏడ పడతాడో చేయి పెడుతుంది సార్.
ఏ ఇక్కడ ఏం లేదు. ఏ
కానీ ఎట్లా చేస్తున్నావు అసలు?
సార్ మొత్తం చెక్ చేస్తున్నా.
చెయ్యి చెక్కింగ్ అంటే ఎట్లుండాలి
డ్రైపర్ డ్రైపర్ ఆడుతుంది అది ఇందాకనే.
కాదండి, మీ చెక్కింగ్ అంటే ఎట్లుండాలి?
సార్ ఇక్కడ తీసుకొని చెక్ చేస్తా.
అరే సార్ సార్ మా భార్య సార్
సార్ ఏమండి
గైస్ మేము ఇది ఎందుకు చేసినామంటే ఇప్పుడు చాలామంది పాపం వాళ్ళకు ట్రస్ట్ చేసి నమ్మి కొంతమంది ఎక్కడెక్కడో హోటల్స్కి వెళ్తుంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఇట్లాంటివి ఏమైనా అయితే తొందరగా పోలీసులకు కానీ ఎవరికైనా ఫోన్ చేయడానికి ట్రై చేయండి. ఇట్లా అవుతూ ఉంటాయి చాలా చాలా. నేను రీసెంట్గా పొద్దుగల పేపర్లో చూసాను నేను ఒకటి, హోటల్ అని చెప్పేసి ఇద్దరు పెళ్ళైన వాళ్ళు ఇద్దరు వస్తే పాపం
మిస్బిహేవ్.
మిస్బిహేవ్ చేసినారు. అమ్మాయి చనిపోయింది ఆమె. సో ఎందుకు ఇది చేయాల్సి వచ్చిందంటే గంగుతో చెప్పినప్పుడు అన్న ఇది మనం ఒక మెసేజ్ చేయాలని అన్నాడు. సో అట్లా అట్లా అని చెప్పేసి ఏమైనా మీకు మిమ్మల్ని తక్కువ చేస్తే సారీ, బట్ ఇట్లా comedy వేలో తీసుకెళ్ళినాం. బట్ జోక్స్ అపార్ట్, ఇది ఒక సీరియస్ విషయం. ఇది మీరు ఎక్కడికైనా వెళ్తే జాగ్రత్తగా ఉండండి అండ్ సేఫ్గా ఉండండి.
ఈడ ముందే తాగబోతులు ఎక్కువ పాపం ఆడలు కూడా రాత్రిపూట అటు ఇటు ఎవరు తిరగకూరు, ఎందుకంటే మస్తు మంది ఏం చెప్పలేము మీకు, అర్థం చేసుకోరు ఇక మీరే.
వీళ్ళు
కన్న కనులకు నీటి చెమ్మ తగిలెనా వెలుతురైన ప్రతి.
అప్పటి లెక్క లేవు, ఏ రోజులు లేవు. ఎవరైనా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తోడు తీసుకెళ్ళండి,
అవేర్నెస్ కోసమే మీ గురించి చేసింది అంతే.
అవేర్నెస్ చేసేది ఈయన గురించి. రైట్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మేము ఏమైనా తప్పు చేస్తే దానికి మమ్మల్ని క్షమించండి, ఏదో మీకు చెప్పనీకైతే ట్రై చేసినాం.
క్షమించండి.
రైట్, ఇట్లాంటి వీడియోలు మేము ఎన్నో చేస్తాం.
మేము నిజంగా డైరెక్ట్ చెప్పినాం అనుకో ఎవరు చూడరు, ఎవరు చూడరు. సో comedy వేలో తీసుకెళ్ళి మంచిగా చెప్తున్నాము.